వైఎస్ షర్మిల ఇంటికి వెళ్ళి షర్మిలపై నిప్పులు చెరిగిన power star Pawan Kalyan. Power star Pawan Kalyan మాత్రం ఇలా వైఎస్ షర్మిల ఇంటికి వెళ్ళి ఎందుకు ఫైర్ అయ్యారు, అసలు వీరిద్దరి మధ్య ఎలాంటి నిప్పులు ఉన్నాయి ఏంటి అంటూ అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోతున్నారట. అయితే మరి దీనికి సంబంధించిన పూర్తి విషయాలు ఏంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. వైఎస్ షర్మిల ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యారో అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారిపై అలాగే జనసేన పార్టీపై కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తుందట. చంద్రబాబు నాయుడు ఎప్పటికైనా సరే ఆయన అరెస్ట్ కావాల్సిందే, ఎందుకంటే తను చేసిన తప్పులు అలాంటివి. మరి చంద్రబాబు నాయుడు ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 200 నుంచి 300 కోట్ల వరకు డబ్బును దోచుకున్నాడు. అందుకోసమని ఈరోజు ఇంత దుస్థితి ఆయనకి కలిగింది, అందులో తప్పేమీ లేదు. నాన్న జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మళ్ళీ సీఎం అవుతాడు అంటూ బల్లాగుద్ది చెప్పిందట వైఎస్ షర్మిల. అయితే మరి ఇదంతా కూడా గమనించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏకంగా వైఎస్ షర్మిల ఇంటికి వెళ్ళి షర్మిలపై నిప్పులు చెరిగారట. స్కిల్స్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ చేసినంత మాత్రాన తను తప్పు చేశాడని మీరు ఎలా అనుకుంటారో నాకైతే అర్థం కావడం లేదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తే అప్పట్లో ఉన్న ఫైల్స్ అన్నీ కూడా ఎందుకు అంటే పరిగణించి వెంటనే ఆయనని అరెస్ట్ చేయలేదు. ఇన్ని ఏండ్ల తర్వాత ఆయనని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? అది కూడా ఎలక్షన్స్ పరంగా, అంటే ఎలక్షన్స్ ముందుకు వస్తున్న నేపథ్యంలో కావాలని నీ అన్న జగన్మోహన్ రెడ్డి ఇలా కావాలని చేర్పించాడని ఎంతగానో వార్నింగ్ ఇచ్చారట వైఎస్ షర్మిలకి.